రాజమహేంద్రవరం స్థానిక రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో పాతికేల సమావేశాన్ని ఇండియన్ క్రిస్టియన్ ఫెడరేషన్ ఐసీఎఫ్ జాతీయ అధ్యక్షులు జార్జి శ్రీమంతుల దళితుల మత స్వేచ్ఛ కోల్పోయిన రోజును బ్లాక్ గా నిర్వహిస్తామని పేర్కొన్నారు జార్జి శ్రీమంతుల మాట్లాడుతూ షెడ్యూల్ కులాల మత రాజ్యాంగంలో చేర్చి అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నైన్టీన్ ఫిఫ్టీ ఆగస్టు పదవ తేదీన దళితులు మత స్వేచ్ఛ కోల్పోయిన రోజును బ్లాక్ గా పాటిస్తున్నామన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాధానం చెప్పాలని ఎస్సీలుగా పుట్టిన ఎస్సీ హోదా లేకపోవడం మతానికి కులానికి ముడిపెట్టి క్రైస్తవం స్వీకరించిన ఎస్సీలను భంగం కాదా తీవ్రమైన ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా శ్రీకులు పాస్ గారు శ్రీమంత్ జాజి గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు గతంలో మరి వారు ఇలాంటి సిమిలర్ ఐడియాలజీ ఉన్నటువంటి సంస్థలో చాలా తీవ్రంగా నేషనల్ లెవెల్లో కృషి చేశారు మన రాష్ట్రంలో ఇచ్చిమించి అన్ని జిల్లాలను తిరిగి కమిటీలు నిర్మాణం చేసి మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకునే వ్యక్తి ఇప్పుడు శ్రీమంతుల జార్జి గారు వారు మరి ఈ సభను ఉద్దేశించి ఈ యొక్క మన పాత్రికేయ సేవ మాట్లాడతారు అలాగే దీంట్లో పాల్గొన్న వారు మీకు చిరపరిచే స్నేహితులు పెద్ద రాజు గారు అలాగే కోతురాజు సురవి గారు అలాగే నేను నరసింహం ఇప్పుడు మరి శ్రీమంతు జార్జి గారు మాట్లాడవలసిందిగా పాత్రికేయ మిత్రులకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఆ సోదరి స్నేహితులైన మీ అందరికీ అలాగే వేదికను అలంకరించినటువంటి సీనియర్ నాయకులు దల్సన్ బాబు గారు అలాగనే మరి పోలీస్ డిపార్ట్మెంట్లో సీఏగా చేసి ఇలాంటి ఈ ఉద్యమాల్లో దళిత క్రైస్తవుల విషయంలో కూడా అనేక విధాలుగా ముందుకు వస్తున్నటువంటి నాయకులు సాల్మన్ గారికి అలాగే సోదరులకి మీ అందరికీ కూడా ఈరోజు ఒక విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మా విన్నపాలు తెలియపరచడానికి మేము రావటం జరిగింది నేను ఇండియన్ క్రిస్టియన్ ఫెడరేషన్ ఐసిఎఫ్ అనే భారతీయ క్రైస్తవ సమైక్య జాతీయ అధ్యక్షులుగా జార్జి శ్రీమంతుల నా పేరు ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దళిత క్రైస్తవుల విషయమై మౌనము దాల్చినటువంటి కేంద్ర రాష్ట్ర పాలకులకు మా వెన్నుపాన్ని తెలియపరచాలని షెడ్యూల్ కులములు మత స్వేచ్ఛను అరించి వేసినటువంటి రాష్ట్రపతి ఉత్తర్వులు పంతొమ్మిది వందల యాభై ఎస్సీ మూడవ పేర రాజ్యాంగంలో లేని దానిని రాజ్యాంగంలో చేర్చి రాష్ట్రపతి ఉత్తర్వులు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతి గారు ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క వారి సారథ్యంలో పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదో తేదీన దళితులకు మతస్వేర్ఛను ఈ అమెండ్మెంటు వలన కోల్పోయినటువంటి పరిస్థితి ఇదే రోజు పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదో తారీఖు మత స్పేర్చు కోల్పోయిన రోజు దీన్ని మేము బ్లాక్ డేగా మేము నిరసనలు ఇప్పటికీ ఇంచుమించు ఒక ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఢిల్లీలో జంతర్ మంతర్లో అలాగే హైదరాబాదులో ఇందిరా పార్కు దగ్గర కొన్ని మెయిన్ సెంటర్లలో అలాగనే ఇచ్చాపురం నుంచి హైదరాబాద్ వరకు కూడా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు దళిత క్రైస్తవ చైతన్య యాత్రని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రభుత్వానికి మా విన్నపాలు తెలియపరిచాం అయితే మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మా షెడ్యూల్ కులముల వారికి మత మతస్వేర్చ కోల్పోయిన రోజు ఆగస్టు పదో తారీఖు దాన్ని మేము పురస్కరించుకుని ఈ ఎస్సీలుగా పుట్టినా కానీ ఎస్సీ హోదా లేకపోవటం మతానికి కులానికి ముడిపెట్టి క్రైస్తవ్యం స్వీకరించిన ఎస్సీలను బీసీసీలలో చేర్చడం మతస్వేచ్ఛకు భంగం కలిగించటమని ఇది పాలకులకు తెలియదా పంతొమ్మిది వందల యాభై ఆరులో సంవత్సరంలో నోటీస్ పంపించి దళిత క్రైస్తుల విషయం ఏం చేశారని అడిగితే మరలా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఈ మధ్యకాలంలో బాలకృష్ణ కమిషన్ అని ఒక కమిషన్ వేసింది వేసి దీని మీద మీరు ఈ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకుని మేము తర్వాత మేము మాట్లాడతామని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి సమాధానం చెప్పింది అయితే ఇప్పుడు మేము అడిగేటటువంటి మా డిమాండ్స్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ఏమో తీర్మానాలు చేస్తున్నాయి కేంద్రానికి పంపిస్తున్నాయి కేంద్ర ప్రభుత్వమేమో కమిషన్లు కమిటీల పేర్ల మీద కాలయాపన చేస్తున్నారు కానీ ఎన్నో ఇప్పటికీ ఎన్నో కుల సంబంధమైనటువంటి రిజర్వేషన్ల విషయాల్లో రాజ్యాంగాన్ని సవరణలు చేసి కొన్ని కులాలను చేర్చటం కొన్ని కులాలను తప్పించటం రాజ్యాంగ సవరణలు చాలా జరిగినాయి మరి ఇప్పుడు ఎన్నో యాండ్ల నుంచి పోరాటం చేస్తున్నటువంటి మా దళిత క్రైస్తవుల విషయంలో మేము ఏ పాపం చేశాం క్రైస్తవ్యం స్వీకరించటం దళితులు నేరమా పాపమా అన్ని కులాలకి కూడా మతస్వేచ్ఛ ఉంది దళితులకు ఎందుకు స్వేచ్ఛ లేదు మతస్వేచ్ఛ అన్నది ఎవరికి వారు నచ్చిన దైవాన్ని ఆరాధించుకోవటానికి రాజ్యాంగం కల్పించినటువంటి భారత పౌరులకు హక్కు రాజ్యాంగం కల్పించిన హక్కు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వారు రాజకీయముగాను లేకపోతే కులాలుగాను విద్య వైద్య ఆర్థికంగాను అందరూ కూడా సమానంగా వారు వారి స్థితిగతులను వారి వారి కుల విభజనలు బట్టి వారి ట్యాటర్స్లను బట్టి వారికి రిజర్వేషన్లు కల్పించారు మరి దళితులమైనటువంటి మేము అంటరానితనానికి ఎప్పటి నుంచో గురవుతున్నామన్న సత్యం అందరికి తెలిసిన విషయమే క్రైస్తవ్యం స్వీకరించినా కానీ అంటరానితనానికి దళితులే అంటున్నారు తప్ప వీరిని ఏమన్నా అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళుగా వీళ్ళు ఏం చూస్తలేరు అదే చౌదరి గారు కానీ వారి స్థితిగతులు ఏమీ మారలేదు ఎస్సీలుగా వారు ఏమాత్రం కూడా వారు స్థితిగతులు వారు అంటరానితనానికి గురవుతున్నారు తప్ప వారి స్థితిగతులు మారలేదు మతమన్నది సామాజికమ ఆధ్యాత్మికమైనది మతమన్నది కులమన్నది సామాజికమైనదని అప్పుడే ఈ జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ నివేదిక ఇచ్చింది ఆ యూపీఐ ప్రభుత్వానికి కానీ అది ఏమైందో ఇప్పటికీ కూడా తెలియలేదు దాన్ని పక్కన పెట్టేశారు ఆ తదుపరి మేము ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రులు ఎవరు వచ్చినా కానీ వారికి మేము వినతి పత్రాలు దళితులకు మత స్వేచ్ఛ కల్పించండి దళిత క్రైస్తులుగా మేము చాలా వెనకబడిపోతున్నాం మా స్థితిగతులు మారలేదు ఇది మా విషయం అని చెప్పి వారికి మా గోడును వినిపించినా కానీ ఏమాత్రం కూడా ఎవరు పట్టించుకోకపోతే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించడానికి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు ఆ తదుపరి దివంగత ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తదుపరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రెండు వేల తొమ్మిదిలో దళిత క్రైస్తవుల విషయమై మాకు ఈ విషయాన్ని మీరు కూడా తీర్మానం చేయాలి వారయంలో వారు చేశారు మీరు కూడా దీని విషయంలో ఏం చేస్తారని అడిగినప్పుడు దళిత క్రైస్తవుల విషయంలో ఇది చాలా సున్నితమైన విషయం కనుక తప్పనిసరిగా మేము కూడా చేస్తామని అసెంబ్లీలో వారు కూడా తీర్మానం చేశారు వారు అకాల మరణం చేత ఆ తదుపరి వాసే గారు ఆపద్భాంత ముఖ్యమంత్రిగా వచ్చి కేంద్ర ప్రభుత్వానికి ఈ చేసినటువంటి తీర్మాన కాపీని కేంద్ర ప్రభుత్వానికి పంపించారు అయినా ఫలితం శూన్యం తదుపరి మరల రెండు వేల పద్నాలుగులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరలా సీఎంగా వచ్చారు వచ్చిన తర్వాత వారిని మరలా మేము అడిగాం అయ్యా మా దళిత క్రైస్తవుల విషయం ఏం చేశారని అడిగితే మరలా తీర్మానం చేసి అసెంబ్లీకి పంపించారు పార్లమెంట్కి పార్లమెంటుకి ఆ కేంద్ర ప్రభుత్వానికి పంపించారు ఆ తదుపరి ఇలాగన ఈ మధ్య రెండు వేల పంతొమ్మిదిలో మరల ముఖ్యమంత్రిగా శ్రీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు వారికి కూడా మేము ఈ విషయాన్ని మరలా అడిగాము అయ్యా మా దళిత క్రైస్తవుల విషయం మీరు ఏం అంటే వారి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు ఇలాగన కేంద్ర ప్రభుత్వానికి అసెంబ్లీని తీర్మానం చేస్తాం ఏ ముఖ్యమంత్రి వస్తే ఆ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీని తీర్మానం చేసి పంపి తప్ప కేంద్ర ప్రభుత్వం దీని మీద ఏమాత్రం కూడా పట్టించుకుంటలేదు ఈ ఎస్సీలకు బౌద్ధ మత ఎస్సీలకు మతస్వేర్చ కల్పించారు పంతొమ్మిది వందల యాభై ఎస్సీ మూడో పేరై సవరించి మరి దళిత క్రైస్తవులకు క్రైస్తవ్యం స్వీకరించినటువంటి దళితులకు ఎందుకు ఎస్సీ హోదా కల్పించలేదో మేము చాలా బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాం అయితే సుప్రీంకోర్టు దళిత క్రైస్తవుల విషయమై చాలా సందర్భం